మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డిపై సంచలన ఆరోపణలు చేశారు Rajalinga Murthy భార్య సరళ. గండ్ర వెంకట రమణారెడ్డి తన అనుచరుల ద్వారా నడి రోడ్డు మీద తన భర్తను హత్య చేయించారని ఆరోపించారు. మేడిగడ్డ కేసు గెలిపిస్తామని అక్కస్తోనే తన భర్తను వెంకట రమణారెడ్డి దారుణంగా హత్య చేయించారని ఆరోపించారామె. ఈ ఘటనలో కొత్త హరిబాబు, రేణిగుంట్ల సంజీవ్, బుర్రా చంద్రయ్య, బుర్రా కొమురయ్య, రేణిగుంట్ల కొమురయ్య సహా మరికొంతమంది కలిసి ఈ హత్య చేశారని ఆరోపించారు సరళ.
నా భర్తను చంపేసి నడి రోడ్డు మీద మేడిగడ్డ మీద కేసు ఇవ్వాలని రేపు గెలిచేది ఉంటే అది గెలిస్తే మాకు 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 సపోర్ట్, మాకు దిక్కు లేదని మేము చేస్తాడని మేము నడి రోడ్డు మీద చంపేసిండ్రు. ఆ హరిబాబు గేట్ రమణారెడ్డి అనుచరుడైన హరిబాబు హరిబాబు ఆధ్వర్యంలో రేణిగుంట్ల రవిగాడు, సంజీవ్ గాడు వీళ్ళందరూ ఒకటై కుమరాడు, రేణిగుంట్ల కొమరాడు నడి రోడ్డు మీద చంపేసిండ్రు. కొత్త హరిబాబు గాడు వాళ్ళకి డబ్బులు ఇచ్చి చంపేసిండ్రు. బుర్ర కొమరాడు అయ్యా, బుర్ర చేతులు అందరూ ఒకటైండ్రు. నా పిల్లలకు నా పిల్లలు రోడ్డు మీద పడ్డారు. కే కేటీఆర్ మేడిగడ్డ కేసు గెలుస్తామని ఎటు దోయకుండా మమ్మీ మమ్మల్ని ఆట సాగనీడని నడి రోడ్డు మీద అత్తయ్య కూడా అత్తయ్య కూడా వెనకాడ కూడా చంపేసిర్రు నాయన.
ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిండా అమ్మ?
నిన్న పొద్దుగాల మేము దేవుని చేసుకుంటాడు మా పక్కిరిగడ్డ పోయినాం. పోయినాక సాయంత్రం నాలుగు ఐదు గంటలకు బయటికి వెళ్ళిండు. మళ్ళీ ఐదున్నరకు మళ్ళీ ఇంటికి వచ్చిండు. ఇక ఐదున్నరకు ఇంటికి పోయిన మనిషి ఇంటికి రాలే. నాకు ఆరు గంటలకు నాకు కబురు వచ్చింది, చచ్చిపోయిండు, చంపిండా నటు చంపిండ్రా అని.
అంటే గత మూడు నాలుగు రోజులు ఉమ్.
లేదు నాకు మా గండ్ర రమణారెడ్డి పది లక్షలు ఇస్తా ఊకోమన్నాడట, లేకపోతే చంపిస్తానని బెదిరిస్తానన్నాడట. నాకు మొన్న పది రోజుల కింద చెప్పిండు, నువ్వు సప్పుడేకుండా రాదు అంటే నేను ఎవరి సొమ్ము తింటలేదు, నేను మేడిగడ్డ మీద నేను అన్ని నేను న్యాయంగానే కేసు వేసినా, నేను అది గెలుస్తాం, అది గెలుస్తాడు నన్ను బెదిరిస్తాడు, పది లక్షలు తీసుకోమంటాడు అన్నాడు.
నేను ఎవరిని తీసుకోవాలి? కాళేశ్వరం మేడిగడ్డ మీద ప్రాజెక్ట్ మీద కేసు వేసిండు. ఇంతకుముందు వీళ్ళంతా కలిసి రమణారెడ్డి గుండా గుండా పెట్టి చంపేసి చంపేసి డాడీ మీద. ఎందుకంటే కబ్జాలు చేసి అన్ని ప్రశ్నిస్తున్నారని ఇట్లా డాడీని ఇట్లా చంపేపించిండు. అది డబ్బులు తీసుకున్న డబ్బులు డాడీ ఇక్కడ అన్ని లెక్కలు అడుగుతున్నారని ఇట్లా ఇట్లా డాడీని చంపేసేసి. మాకైతే న్యాయం కావాలి, వాళ్ళు దొరకాలి. ఇక్కడ మాత్రం సీసీ ఫుటేజ్ మాకు చూపించట్లేదు.
భూ కబ్జాలు చేస్తారని ప్రశ్నించే గొంతును చంపేసిండ్రు.
ఇద్దరు ఇద్దరు కస్టడీలో ఉన్నారని తెలుసు కానీ మాకు మాత్రం సీటీ సీటీ ఫుటేజ్ మొత్తం రాలే. ఇంకా ఇంకా ముగ్గురు ఉన్నారంట.
అంటే కస్టడీలో ఎవరెవరు ఉన్నారు?
సంజీ సంజీవ్ అని ఒకరు, ఇంకొకరు, ఇంకా ముగ్గురు ఉన్నారు. ఇంకా ముగ్గురు రావాలి, ఇంకా ముగ్గురు రావాలి.
అంటే నిన్న కలిసిన
మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ వరకు ఉన్నారు.
రమణారెడ్డి పది లక్షలు ఇస్తానని చెప్పిండట,
ఉమ్.
మాకైతే న్యాయం జరగాలి.
నువ్వు ఊకోమని చెప్పిండట.
వాళ్ళు కూడా ఎంతకాలం ఉంటారో మేము కూడా చూస్తాం కదా సార్.
నా భర్తను చంపిన వాళ్ళు మాత్రం వాళ్ళ గురి శిక్ష పడాలి, వాళ్ళు మాత్రం బతకద్దు.
మాకైతే మాకు న్యాయం కావాలి, వాళ్ళు మాత్రం రావాలి అంతే. వాళ్ళు మాత్రం వాళ్ళు మాత్రం మా ముందుకు రావాలి అంతే.
నాకు న్యాయం జరగాలి.
వాళ్ళని ఉరిశిక్ష చేయాలి అంతే.
నా పిల్లలు ఏం చేస్తారో చేయి, నా నా కొడుకు చిన్నోడు, నా పిల్లలు మేము చచ్చిపోతున్నాం, ఏం న్యాయం ఇస్తారో మీరు చేయండి.
వాళ్ళకి ఇప్పుడే కావాలి, ఎప్పటికీ చచ్చిపోడు, ఇప్పుడే చచ్చిపోవాలి వాడు డాడీ. మాకైతే న్యాయం కావాలి.
గండ్ర రమణారెడ్డి హయాంలో జరిగింది.
Rajalinga Murthy భార్య సరళ ఆరోపణలపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సుధాకర్ అందిస్తారు. చెప్పండి సుధాకర్.
శోభ, మేడిగడ్డ భూపాలపల్లి జిల్లా మేడిగడ్డకు సంబంధించిన కొన్ని విషయాల్లో కూడా రాజలింగం సంబంధించిన దాంట్లో అన్నిట్లలో కూడా కేసులు వేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా గతంలో మహబూ ఏదైతే భూపాలపల్లి జిల్లా ఉందో భూపాలపల్లి జిల్లాలో కూడా కోర్టు కోర్టు కేసులో వాళ్ళు కేసు వేయడం జరిగింది. అయినా కూడా అక్కడ పట్టించుకోకపోవడంతో పాటు అతను హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టుకు వెళ్ళిన తర్వాత కూడా హైకోర్టు కూడా కొన్ని తీర్పులు కూడా ఇవ్వడం జరిగింది. దానిపైన కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న ఎవరైతే ఉన్నారో మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఏమంటున్నారంటే మేము కక్షపూరితంగా చేయలేదు అని చెప్పి చెప్తున్నారు. కానీ ఇప్పుడైతే ఎవరైతే రాజలింగం వాళ్ళ భార్య ఉందో ఆమె కూడా కక్షపూరితంగానే ఈ యొక్క మర్డర్ చేసిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. దీనిపైన కూడా పోలీస్ వాళ్ళు కూడా పూర్తి సమాచారం కూడా వాళ్ళు విచారించి చెప్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఏదైతే రాజలింగం వేసిన కేసులు ఏమైతే ఉన్నాయో ఇటు కాళేశ్వరం మేడిగడ్డ బ్యారేజ్ సంబంధించి ఇవన్నీ కుంగిపోవడంతో పాటు అదే కాకుండా ప్రభుత్వ భూములు ఎక్కడైతే ఉన్నాయో వాటిపైన కూడా అతను ఒక సోషల్ గా ఉండి సోషల్ ఉండి సోషల్ ప్రజాసేవ చేయడానికి ఆయన వచ్చి ముందుకొచ్చి ఇవన్నీ చేయడం వల్లనే ఇలాంటివి జరుగుతున్నాయని చెప్పి రాజలింగం వాళ్ళ భార్య కూడా చెప్పడం జరుగుతుంది. నిన్న ఐదుగురు ఎవరైతే దుండగులు వచ్చిందో వాళ్ళ ఒక ముసుగు వేసుకొని రావడం జరిగింది. ఈ యొక్క ముసుగులో వచ్చి వాళ్ళు మొత్తం ఈ యొక్క అతని పైన రాజలింగం పైన మా మరణ ఆయుధాలతో పాటు వాళ్ళు మొత్తం దాడి చేయడంతో పాటు వాళ్ళు అది చేయడం జరిగింది. వాళ్ళు దాడి చేశారు. దాడి చేయడంతో పాటు రాజలింగం కూడా మృతి చెందాడు. అక్కడి నుంచి స్థానిక హాస్పిటల్ తీసుకుపోయి అక్కడ ఒక హాస్పిటల్కి సంబంధించిన దాంట్లో ఆయనకు శవ పరీక్షలు కూడా చేసిన తర్వాత ఎవరు ఏమో ఎలా చేశారని చెప్పి దానిపైన కూడా స్థానికంగా ఉన్న ఎస్పీ కూడా ఒకటే చెప్పారు. ఇవన్నీ పూర్తి స్థాయి విచారణ చేసిన తర్వాత మొత్తం చెప్తాం. ఎందుకంటే గతంలో రాజలింగం అనే వ్యక్తి ఓ కాంట్రవర్సీ అయినా కూడా కాకపోయినా కూడా, ఎందుకంటే మొత్తం మీద ఈ యొక్క భూపాలపల్లి జిల్లాలో ఎక్కడైతే గవర్నమెంట్ ఆస్తులు అయితే ఎవరైతే ఆక్యుపై చేస్తున్నారో కబ్జాలు చేస్తున్నారో వాళ్ళందరిపైన కూడా న్యాయ పోరాటం చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఆయన ప్రతి దాంట్లో కూడా కోర్టులో కేసు వేస్తుంటారు. కోర్టులో కేసు వేసి ప్రజల తరఫున ఉంటాడు అని చెప్పి వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలు కూడా చెప్పడం జరుగుతుంది. దీనిపైన కూడా కొంతమంది ఆయనకు ఈ మధ్యకాలంలో రియల్ ఎస్టేట్ చేయడం చేస్తున్నారు. రియల్ ఎస్టేట్ ఒక బిజినెస్ లో కొంతమంది శత్రువులు కూడా ఎక్కువ శాతం కావడంతో పాటు ఈ యొక్క పరిణామాలు జరిగినాయి. ఎవరు వచ్చింది ఎవరు ఏం చేస్తున్నారు అని చెప్పి తెలియని పరిస్థితి. నిన్న సాయంత్రం ఏడున్నర రాత్రి ఏడున్నర ఎనిమిది గంటల ప్రాంతంలో ఆటోలో ఐదుగురు వ్యక్తులు వచ్చి ఇతన్ని పైన వాళ్ళు మాస్కులు ఇవన్నీ కట్టుకొని రావడంతో పాటు వాళ్ళ భార్య కానీ అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎవరు కూడా గుర్తుపట్టలేని పరిస్థితి. ఈ యొక్క పరిస్థితి అతను కత్తులు కొన్ని మరణ ఆయుధాలతో పాటు వచ్చి వాళ్ళు విష విషతర రైతుతో ఆయన పైన దాడి చేయడంతో పాటు అక్కడ అతను మృతి చెందడం జరిగింది. దీనిపైన ఎలాంటి విచారణ కూడా చేపట్టిన తర్వాత అక్కడ స్థానికంగా ఉన్న సీసీ ఫుటేజ్ ఇవన్నీ చూసుకున్న తర్వాత స్థానిక పోలీసులు కూడా వీళ్ళంతా ఎలాంటి విచారణ కూడా చేస్తామని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మహబూబాద్ సారీ భూపాలపల్లికి సంబంధించి పోలీస్ హెడ్ క్వార్టర్ కు దర్దాపులో కూతవేటు దూరంలో ఈ యొక్క సంఘటన జరిగింది. అక్కడ ఉన్న సీసీ కెమెరాలు ఇవన్నీ పూర్తి స్థాయిలో పరిశీలించిన తర్వాత ఎవరు దుండగులు, ఎవరు ఏంటి అని చెప్పి స్థానికంగా తెలుసుకున్న తర్వాత వాళ్ళు చెప్తామని చెప్పి పోలీసులు కూడా విచారణ చేసిన తర్వాత చెప్దాం జరుగుతుందని చెప్పి చెప్తున్నారు.
Right, thank you Sudhakar.